Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. నేను పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తానండి. మ్యారేజ్ ఇష్యూస్ అవని, హెల్త్ ఇష్యూస్ అయినా, ఎటువంటి ఇష్యూస్ అయినా సరే నేను పర్సనల్ రీడింగ్స్ చెప్తాను. మనీ ప్రాబ్లమ్స్ అయినా దాంతోపాటు రెమెడీస్ కూడా చెప్తాను. వీలైతే మీరు నాకు కాంటాక్ట్ అయ్యి పర్సనల్ రీడింగ్స్ తీసుకున్నట్లయితే రెమెడీస్ అన్నీ నేను చెప్తాను. నెక్స్ట్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, మీ పర్సన్కి మీకు ఒకరి కోసం ఒకరు ఎలా ఆలోచిస్తున్నారో రొమాన్స్ ఏంజల్స్లో చూద్దాం. మీ పర్సన్ అండ్ మీరు ఒకరి కోసం ఒకరు ఏ విధంగా ఆలోచించుకుంటున్నారు? యూనివర్స్, మీరు ఏదైనా తప్పు చేసినా చేయకపోయినా యూనివర్స్కి సారీ చెప్పుకోండి, గ్రాటిట్యూడ్ చేయండి, క్లైమ్ this reading అని అనండి. నెక్స్ట్ ఏంటంటే ఎయిట్ ఎయిట్ పోర్టల్ ఉంది కాబట్టి త్రిబుల్ ఎయిట్ అని క్లైమ్ చేయండి. కామెంట్లో త్రిబుల్ ఎయిట్ అని పెట్టండి. పాజిటివ్ని తీసుకోండి, నెగిటివ్ని విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే, ఈ రీడింగ్లో అందరికీ కూడా పాయింట్స్ రెజనేట్ అవ్వవు. కొంతమందికి కొన్ని పాయింట్స్నే రెజనేట్ అవుతాయి. రెజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, కానీ రెజనేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. మీ పర్సన్ నేమ్ని త్రీ టు ఫైవ్ టైమ్స్ అయితే తలంచుకోండి. వాళ్ళ ఫేస్ని కూడా ఆలోచించండి. డేట్ ఆఫ్ బర్త్ చూసుకోండి. నెక్స్ట్ ఏంటంటే, ఇవి ఎంతవరకు రెజనేట్ అయితే అంతవరకే తీసుకోండి, కానీ పాయింట్స్ని మాత్రం విడిచిపెట్టేయండి. పాజిటివ్ ఎనర్జీని గ్రహించండి, నెగిటివ్ ఎనర్జీని విడిచిపెట్టండి. నెక్స్ట్ ఏంటంటే, మీరు ఎప్పుడైనా మార్నింగ్ తల మార్నింగ్ స్నానం చేసేటప్పుడు వాటర్లో సాల్ట్ వేసుకొని స్నానం చేయండి. మీలో ఉండే నెగటివిటీ అంతా కూడా పోతుంది. ఎక్కువ సాల్ట్ కాదండి, ఒక చిటికెడు సాల్ట్ వేసుకొని స్నానం చేయండి, సరిపోతుంది. చిటికెడు సాల్ట్ అండ్ టర్మరిక్. అది కాకుండా అవసరమైతే మీరు ఎక్కడికైనా క్యాంప్స్ వెళ్ళేటప్పుడు మీకు ప్రాబ్లం అవుతుంది కాబట్టి లైట్గా వాటర్లో సాల్ట్ వేసి, సాల్ట్ కాదండి, టర్మరిక్ వేసుకొని తాగండి. మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ కూడా రాదు. హెల్త్ టిప్స్ అయితే పాటించండి. మీ అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ మీ పర్సన్ మీరు ఒకరి కోసం ఒకరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అది చెప్తా. Trust, free free yourself, love yourself first, religious factors, past life relations, keep an open mind, romance feelings, passion, give your relationship change, unrequited love. Trust. Trust. Trust means this situation is a calling for you to be, to have faith. మీకు ఒకరంటే ఒకరికి నమ్మకం ఉంది.
ఈ నమ్మకం అనేది ఒకరి మీద ఒకరు నిజాయితీగా ఉండడం, ఒకరితో ఒకరు నిజాయితీగా ఉండడం. ఇన్ కేస్ ఒకవేళ థర్డ్ పర్సన్ వచ్చినా వాళ్ళని సైడ్కి పెట్టి మీరు వాళ్ళు చెప్పిన మాటలను వినకుండా మీరు ఒకరికి ఒకరు నమ్మకం పెట్టుకోవడం వల్ల మీ బంధం అనేది నిలబడుతుంది అని చెప్తున్నారు romance angels. Free yourself. It's time to take back control of your life. అంటే మీరు ఎంత ప్రైవసీగా ఒకరికొకరు ఉండడానికి ఇష్టపెట్టుకుంటున్నారు. ప్రైవసీ అంటే ట్రస్ట్ ఏర్పడితేనే ప్రైవసీ ఏర్పడుతుంది. ఎప్పుడైతే నమ్మకం, నిజాయితీ ఈ ప్రేమలో ఉంటుందో అప్పుడే మీకు ప్రైవసీ అనేది ఉంటుంది. నమ్మకం ఉండేటప్పుడే ప్రైవసీ ఏర్పడుతుంది. మీ మీ అంతట మీరుగా హ్యాపీగా ఉంటారు. మీ మైండ్ని రీఫ్రెష్గా ఉంచుతారు. లేనిపోని ఆలోచనలు లేకుండా హ్యాపీగా ఉంటారు. నిజాయితీ, నమ్మకం ఎక్కడైతే ఉంటుందో అక్కడే రిలేషన్ అనేది ప్రైవసీగా ఉంటుంది అని అయితే చెప్తున్నారు. Next, love yourself first. మీ మిమ్మల్ని మీరు సెల్ఫ్ అంటే సెల్ఫ్ లవ్ చేసుకోండి. మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి. అంటే నాకు అందం ఉంది, ఐశ్వర్యం ఉంది, నాకు ఎవరైనా పడతారు, నువ్వు కాకపోతే ఇంకొకరు, ఇంకొకరు కాకపోతే ఇంకొకరు అలా అనుకోకండి. అంటే మిమ్మల్ని మీరు నేనేం బ్రహ్మాండంగా ఉంటాను, నా పర్సన్ నా దగ్గరికే వస్తారు, నా పర్సన్ నా దగ్గరికే రావాలి, నన్ను చూసి అట్రాక్ట్ అవ్వాలి, నేను హెల్త్ పరంగా ఇంప్రూవ్ అవ్వాలి, నన్ను నేను అనుకొని చెప్పి మీరు మిమ్మల్ని మీరు ఫస్ట్ సెల్ఫ్ లవ్ చేసుకోండి అని చెప్తున్నారు. Religious factors. Your love life is influ influenced by your religious upbringing and spiritual path. అంటే రిలీజియస్ అంటే మీ ప్రేమ అనేది పెద్దవాళ్ళ మధ్యలో కలిసింది, మీ బంధం అనేది పెద్దవాళ్ళ మధ్యలో కలిసింది, కొన్ని కాన్ఫ్లిక్ట్స్ వలన కలిసింది, కొన్ని ప్రాబ్లమ్స్ కష్ట కష్టమైన ప్రాబ్లమ్స్లోని ఇద్దరు ఒకరికొకరు ఉండేటప్పుడు మీరు కలిసారు అని అంటున్నారు. ఒకరిపై ఒకరికి అదే ఆలోచనలు ఏంటంటే వాళ్ళు కష్టంలో ఉండేటప్పుడు మీరు, మీ కష్టాల్లో ఉండేటప్పుడు వాళ్ళు ఇద్దరు కూడా ఆ మూమెంట్లో కలిసాము అని చెప్పు అనుకుంటున్నారు.
Past love life relationship. You have known each other before. మీ ఇద్దరి బంధం అనేది ఈ జన్మ బంధం కాదు, ఇది జన్మ జన్మల బంధం. ఈ రిలేషన్ అనేది సోల్మేట్ రిలేషన్ అవ్వచ్చు, లేదు అంటే ట్విన్ ఫ్లేమ్ రిలేషన్ అయినా అవ్వచ్చు. ఇది అయితే ఈ జన్మ బంధం అయితే కాదు, ఇది పూర్వజన్మల బంధం అని అనుకుంటున్నారు. Keep an open mind. మీరు ఎంత ఓపెన్గా ఉంటారో, ఎంత పీస్ఫుల్గా ఉంటారో, your soulmate may differ from your usual type and expectations. వాళ్ళు కూడా వాళ్ళకి ఎంత ఓపెన్గా ఉంటే మీ మీ మీద అంతా వాళ్ళకి ఇష్టం పెరుగుతుంది. మీరు ఓపెన్గా ఉండాలి అనుకొని ఒకరికొకరు అనుకుంటున్నారు ఇద్దరు కూడా. ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరుగుతాయి అని చెప్తున్నారు. Romantic feelings. Your feelings are real and worth exploring అంటున్నారు. మీ మీరు ఒకరికొకరు రొమాంటిక్గా కూడా చాలా అటాచ్మెంట్గా ఉన్నారు. ఒకరి కోసం ఒకరు రొమాన్స్ కూడా ఆలోచిస్తున్నారు. మీరు చేసే కిస్ అవన్నీ, అంతకు మించి ఇంకేమైనా సరే ప్రతీది కూడా మీకు వాళ్ళకి ఒకరి కోసం ఒకరు ఇక్కడ ఆలోచిస్తున్నారు అని చెప్తున్నారండి. Passion. Allow your heart and soul to sing with joy. మీరు ఎలా ఉండాలి అనుకుంటున్నారంటే, మీ మనసులో ఎటువంటి పాట అయినా సరే వినిపించినా మీ పర్సన్ మీకు గుర్తొస్తున్నారు. వాళ్ళతో నేను ఇలా డ్యాన్స్ వెయ్యాలి, ఈ స్టెప్ వేయించాలి, ఆ స్టెప్ వేయాలి, ఇలాంటి ఆలోచనలతో ఎంజాయ్గా ఉండాలి, మంచి మెమరబుల్ సాంగ్స్ వినాలి, ఆ సాంగ్స్లోనే మేము ఇలా ఉండాలి, మేము రీల్స్ చెయ్యాలి, ఇలాంటి ఆలోచనలతో ఒకరికొకరు ఆలోచించుకుంటున్నారు. Give your relationship a change. Work on your partnership. Relationship అనేది అంటే ఇప్పటి వరకు జరిగినది ఒకవేళ సాడ్ సిచ్యువేషన్ అయినా హ్యాపీ సిచ్యువేషన్స్ అయినా ఏది ఏమైనప్పటికీ కొన్ని కొన్ని ఐడియాస్, కొత్త కొత్త ఆలోచనలతో ఇద్దరు కూడా మూవ్ అవ్వాలి. రిలేషన్షిప్లో చేంజ్ ఉండాలి. ఈ రిలేషన్షిప్ గ్రోత్ అవ్వాలంటే కొన్ని కొన్ని విషయాలను అవగాహన చేసుకోవాలి, విషయ పరిజ్ఞానాన్ని తెలుసుకోవాలి, ఏంటి అనేది ఎలాంటి వాటితో స్టార్ట్ చేయాలి అని అయితే ఆలోచిస్తున్నారు.
Unrequited love. There's not enough attraction or chemistry to keep this relationship going. ఇక్కడితో ఇది పూర్తి అవ్వలేదు. మనకి ఎన్ని సపరేషన్ సిచ్యువేషన్స్ వచ్చినా, ఇగ్నోరింగ్ సిచ్యువేషన్ వచ్చినా మన ఇద్దరి మధ్యన ప్రేమ అనేది పూర్తి కాలేదు. ఇంకా రీగ్రోత్ అవ్వాలి, రీ రిలేషన్షిప్లో స్ట్రాంగ్ ఉండాలి అని అయితే ఇద్దరు ఒకరికొకరు ఆలోచిస్తున్నారు. దీనికి క్లారిఫికేషన్ కార్డ్స్ ఏంటో చూద్దాం. ట్రస్ట్ అని ఎందుకన్నారు చెప్పండి యూనివర్స్? ట్రస్ట్ అని ఎందుకన్నారు? ట్రస్ట్ అని ఎందుకన్నారు? అసలు ఒకరి కోసం ఒకరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు? ట్రస్ట్ అని అన్నారు కదా, ఒకరి కోసం ఒకరు. ఫస్ట్ వీటి కార్డ్స్ అన్నిటికీ తీసేస్తానండి. ఇది మీది, ఇవైతే ఈ టారోట్ డెక్ మీది. వేరే టారోట్ డెక్లో మీ పర్సన్ తీస్తాను. ఒకరి గురించి ఒకరు ఏ విధంగా ఆలోచిస్తున్నారో వాటిని బేస్ చేసుకొని ట్రస్ట్ కోసం మాట్లాడదాం. ట్రస్ట్, నెక్స్ట్ ఏంటంటే ఫ్రీ your self, వీటన్నిటి గురించి కూడా ఈ కార్డ్స్లో చూద్దాం. ఇవి ఫస్ట్ మీవి. Trust one, free yourself two, love yourself first, religion, religious factors, religious factors, past life relationship అని ఎందుకన్నారు యూనివర్స్? పాస్ట్ లైఫ్ రిలేషన్షిప్ అని ఎందుకన్నారు? Keep an open mind,
Jai Shri Ram.
romance feelings, passion, passion clarification card, passion clarification card, give your relationship a change అని ఎందుకన్నారు? Unrequited love, unrequited love, నెక్స్ట్ వేరే డెక్లో మీ పర్సన్ది చూద్దాం ఉండండి. ట్రస్ట్ ట్రస్ట్ క్లారిఫికేషన్ కార్డ్ ఇది ఇలా ఉన్నాయండి. Trust trust clarification card, trust clarification card చెప్పండి యూనివర్స్. ఇది మీ మీ పర్సన్ది trust clarification card, trust clarification card చెప్పండి universe. Trust clarification card, trust clarification card. The star. Free yourself clarification card, free yourself clarification card. Two of cups. Love yourself first clarification card, love yourself first clarification card. Knight of swords. Relation religious factors అని ఎందుకన్నారు? రిలీజియస్ ఫ్యాక్టర్స్ అని ఎందుకన్నారు చెప్పండి universe. Three of pentacles. Past lifes relationship అని ఎందుకన్నారు? The fool. Keep an open mind అని ఎందుకన్నారు? కీప్ యాన్ ఓపెన్ మైండ్ అని ఎందుకన్నారు? Four of swords. Romance feelings అని ఎందుకన్నారు? Death.
ప్యాషన్ అని ఎందుకన్నారు? The moon. Give your relationship change అని ఎందుకన్నారు? The lovers. Unrequited love అని ఎందుకన్నారు? Knight of pentacles. ఇప్పుడు చూద్దామండి. చూడండి, ట్రస్ట్ అంటే మీ ముందు చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కానీ మీరు మీ పర్సన్ విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకోనే ఉన్నారు. వాళ్ళు వస్తారు, మీతోనే ఉంటారు అని మీరు ఆ విధంగానే ఆలోచిస్తూ మీ పర్సన్ విషయంలో వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా, అంటే మీరు అలా వాళ్ళకి ఆప్షన్స్ ఉన్నా నాతోనే ఉంటారు అనే కలల్ని కూడా కంటున్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు. వాళ్ళు మిమ్మల్ని ఒక స్టార్లా చూస్తున్నారు. మీరే వాళ్ళు అంటే వాళ్ళ లైఫ్కి సంబంధించిన రియల్ స్టార్. మీరుంటేనే వాళ్ళ లైఫ్ అనేది లక్కీగా ఉంటుంది, అదృష్టంగా ఉంటుంది. కాబట్టి మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే నేనే నాతోనే ఉంటుంది, నాతోనే ఉంటుంది లేదా ఉంటారు అని వాళ్ళు కూడా ట్రస్టింగ్లో ఉన్నారు. మీరు అంతే ట్రస్టింగ్లో ఉన్నారు. నేనే తన లక్కీ స్టార్, నేనే వాళ్ళకి సూపర్, నేనే వాళ్ళ యొక్క ప్రియ ప్రియమైన వాడిని లేదా ప్రియమైన దానిని, నాతోనే ఉంటారు. ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే వాళ్ళు వెళ్ళరు, నా మా నేను అనుకున్నదే నిజం అని అనుకుంటున్నారు. బంగారం Next free your self. మీరు సెల్ఫ్ విషయంలో చాలా ఫ్రీగా ఉంటారు. ఇద్దరు ఒకరికొకరు మాటలు చెప్పుకుంటారు. సెల్ఫ్ ఇద్దరు ఈక్వల్గా మాట్లాడుకుంటారు. అందుకే ఒకరికొకరు ఫ్రీగా ఉంటారు, ప్రైవసీగా ఉంటారు. ఇలా విక్టరీని కూడా మీ విక్టరీని మీరు తన విక్టరీ తన విజయాన్ని కోరుకుంటారు. ఈ విష ఈ లవ్ విషయంలో కూడా మీరు విక్టరీని కోరుకుంటున్నారు. మీరు సోల్మేట్ కనెక్షన్. మీ ఇద్దరు ఒకరిని విడిచి ఒకరు ఉండలేరు. చూడండి, లవ్ your self. మీ మీ లైఫ్లోనికి చీకటిగా ఉండేటప్పుడు వాళ్ళు వెలుగుని తెచ్చి ప్రసాదించారు అనుకొని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు కూడా మిమ్మల్ని స్పై చేస్తూ మిమ్మల్ని చాలా ప్రేమిస్తూ ఒక ఫాస్ట్ ట్రావెలర్గా మీ లైఫ్లోనికి మీ మీరు వాళ్ళ లైఫ్లోనికి వాళ్ళు బాధపడుతున్న సిచ్యువేషన్స్లో మీరు వెళ్ళారు అని కూడా చెప్తున్నారు ఇక్కడ. రిలీజియస్ ఫ్యాక్టర్స్ చూడండి, ప్రజెంట్ సిచ్యువేషన్స్లో వాళ్ళు బాధపడుతూ సెపరేషన్ అవ్వడాన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు, చాలా బాధపడుతున్నారు. ఇద్దరు కూడా సెల్ఫ్ సెల్ఫ్గా చాలా బాధపడుతున్నారు. త్రీ ఆఫ్ పెంటికల్స్, మీరు వాళ్ళు మీరు టీం వర్క్లో బిజీగా ఉన్నారు అనుకుంటున్నారు. మీరు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళారు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళారు అని మీరు అనుకుంటున్నారు. ఇగ్నోర్గా నన్ను ఉంచారు అని కూడా మీరు బాధపడుతున్నారు. వాళ్ళు మీరు లాంగ్ టర్మ్గా ఉంటారు అని వాళ్ళు టీం వర్క్ బిజీలో ఉన్నారు. ఇక్కడ మీరిద్దరు మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు రెండు వైపులా బ్యాలెన్స్ చేస్తారు, చేస్తున్నారు, చెయ్యాలి అనుకొని మీరు అనుకుంటున్నారు. వాళ్ళు మీ గురించి రెండు వైపులా బ్యాలెన్స్ చేస్తారని వాళ్ళు కూడా అనుకుంటున్నారు. ఇద్దరికి ఒకరంటే ఒకరికి చాలా ప్రేమ అనేది ఉంది. ఇక్కడ మీరేమనుకుంటున్నారు అంటే వాళ్ళతో ఉంటే హ్యాపీగా ఉంటాను, ఫ్యామిలీ ఏర్పాటు చేసుకోవాలి, ఫైనాన్షియల్గా ఎటువంటి స్ట్రగుల్స్ అనేవి ఉండవు, ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ మీకైతే లేవు, కానీ వాళ్ళతో ఉండాలి, హ్యాపీ ఫ్యామిలీ అనుకొని చెప్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, వాళ్ళు ఏంటంటే రెస్ట్ మీరు తీసుకోవాలి, మీ హెల్త్ ఇంప్రూవ్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఆలోచిస్తున్నారు.
చూడండి, ఇక్కడ రొమాంటిక్ ఫీలింగ్స్ అంటే రష్ ఇక్కడ మీరే మీరు వాళ్ళ సిచ్యువేషన్ వలన మీరు ఇక్కడైతే కొన్ని మీ స్ట్రగుల్స్ వలన ఏంటంటే మీకు నా నాకు బ్యాడ్ కర్మ ఉంది, అందుకే రిలేషన్ ఏమవుతుంది అని ఈ రొమాంటిక్ ఫీలింగ్స్ వలన ఏంటంటే బాధపడుతున్నారు. కానీ వాళ్ళు ఏమంటున్నారంటే దీన్ని ఎండ్ చేయడం కుదరదు, మీతో రీగ్రోత్ అవుతుంది, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ట్రాన్సిషన్ అవుతుంది, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు అని అయితే చెప్తున్నారు. ప్యాషన్, మీ మీ మీరు ఎదురు చూస్తున్నారు మీ వ్యక్తి కోసం. వాళ్ళు ఏంటంటే ప్రజెంట్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవలు అవ్వడం వలన మిమ్మల్ని ఇగ్నోరింగ్లో ఉంచారు. కానీ వాళ్ళు కూడా అక్కడ హ్యాపీగా లేరు, చాలా సాడ్ సిచ్యువేషన్లో ఉన్నారు, చాలా బాధపడుతున్నారు. ఇక్కడ చూడండి, మీరు వాళ్ళతో మీరు long term commitment, family improvement, next ఫైనాన్షియల్గా మీరు రీగ్రోత్ అవ్వ మీరు ఫైనాన్షియల్గా గ్రోత్ అవ్వాలి అని ఆలోచించండి. మీరు ఫైనాన్షియల్గా కూడా ఉండాలి, కానీ మీ వ్యక్తితో మీరు రిలేషన్షిప్ని లాంగ్ టర్మ్గా ఉంచుకోవాలి. తనంటే మీకు చాలా ఇష్టం, ఆ విషయం తనకి కూడా తెలుసు. ఇదిగోండి చూసారా, పాస్ట్ లైఫ్స్ కనెక్షన్ అనేది ఉంది. మీది ట్విన్ ఫ్లేమ్ అయినా అవ్వచ్చు, సోల్మేట్స్ అయినా అవ్వచ్చు. ఇక్కడ సోల్మేట్ కనెక్షన్ వాళ్ళైతే మిమ్మల్ని చాలా అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీ మీరంటే చాలా ప్రేమ ఉంది. ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా సరే ప్రతి విషయాన్ని మీతో షేర్ చేయాలి. వాళ్ళు కూడా అనుకుంటున్నారు ఇది ఈ జన్మ బంధం కాదు, జన్మ జన్మల బంధం. కార్మిక్ రిలేషన్స్ వేరు, మిగిలినవి వేరు. కార్మిక్స్ అందరూ కలుస్తారు, కానీ అంతకు మించిన బంధం మీ ఇద్దరిది అని ఇక్కడ వాళ్ళు ఆలోచిస్తున్నారు. నెక్స్ట్ మీరేమనుకుంటున్నారంటే అన్ మీరు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీరు మీ వ్యక్తి కోసం మీరు ఎదురు చూస్తున్నారు. మీ మీ విష్ ఫుల్ఫిల్మెంట్ మీ పర్సనే, మీ పర్సన్కి కూడా తెలుసును, మీరే వాళ్ళే విష్ ఫుల్ఫిల్మెంట్. కానీ ప్రజెంట్ వాళ్ళు కెరియర్ ఫోకస్గా వెళ్ళడం అక్కడ స్టక్ అయిపోయి ఉన్నారు. కానీ మిమ్మల్ని వాళ్ళు అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. రియూనియన్స్ కూడా ఉన్నాయి.